తెలంగాణలో ఎవరు ఎవరు నడుచుకుంటుండ్రు, ఏంటి కథ, జర దృష్టి పెడితే ఈ కాస్ట్ సెన్సస్ పంచాయతీ ఎక్కువైంది తెలంగాణలో. అసలు ఏం చేసింది రేవంత్, నా మిత్రుడు ఏం చేసిండు అని, అసలు కాస్ట్ సెన్సస్ ఏంది అని తెప్పించిన. తెప్పిస్తే ఇది ఏడో తారీఖు హిందూ దినపత్రిక, మంచి దినపత్రికనే, ఫిబ్రవరి ఆరో తారీఖు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినే ఉన్నాయి ఉన్నట్టు చెప్పాడు. ఇందులో సరే ఎవరు B C, S C, S T, forward community and Muslim minority సంఖ్యలు చెప్పిండు, పర్సంటేజీలు చెప్పిండు. క్రిస్టియన్ లేరు మన తెలంగాణలో రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం, మరి ఏందో ఆయనే చెప్పాలి. ఒకటి. సో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు పాపులేషన్ అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఇది నేను చెప్పింది కాదు, వాళ్ళు చెప్పింది కాదు, రేవంత్ అసెంబ్లీలో మాట్లాడిందంట, హిందూ దినపత్రిక చేసి. సరే, నేను ఇంకా మా వాళ్ళకి ఫోన్ చేసి మా వాళ్ళకి చెప్పి అసలు తెలంగాణలో ఎలక్టోరల్ రోల్ ఎంతున్నది, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లకే తీయండి అంటే ఈ ముప్పై మూడు జిల్లాలు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇచ్చిండ్రు సంఖ్య. లేటెస్ట్ మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఓటర్లు. ఓకే, ఇది మూడు కోట్ల యాభై ఐదు లక్షలు దాదాపు, ఇది కోట్ల ఇది మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల పైన, అంటే సుమారు పంతొమ్మిది ఇరవై లక్షల మంది నాన్ ఓటర్లు ఉన్నారు మన జనాభాలో, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల. సరే, ఇంకో పంచాయతీ ఏంది అసలు, ఏంది ఇది ఇంతేనా ఉంటారా అని నేను అసలు పద్దెనిమిది సంవత్సరాల లోపల మైనర్లు ఎందరు ఉన్నారు? సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పోర్టల్లోకి వెళ్ళి తీస్తే ఆరు సున్నా నుంచి ఆరు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఆరు సంవత్సరాల లోపల. ఆరు నుంచి పద్దెనిమిది, ఇది ఆరు సంవత్సరాలు, అది పన్నెండు సంవత్సరాలు, అంటే దీనికి డబల్ ఉండాల సుమారు, అంటే ఎనభై లక్షలు ఉండాల. సరే, తక్కువ పట్టుకోరు, అరవై లక్షలే పట్టుకోరు, అంటే దాదాపు కోటి మంది పిల్లలు నాన్ ఓటర్లు ఉన్నారు. అంటే జనాభా ఎంత కావాలండి? మూడు ముప్పై ఐదు ఓటర్లు, కోటి మంది, ఇది నాలుగు ముప్పై ఐదు కంటే తక్కువ జనాభా ఉండదు. ఇదో సర్వే కాదు, ఇదో మన్ను కాదు, సూల కుట్ల సర్వే చేసినావు రేవంత్ ఒకటి. రెండోది, ఈ కుల కులం పంచాయతీ మొదలుపెట్టింది దీంతో చేసి నా కులం పెద్దది, నీ కులం పెద్దది, ఈ పంచాయతీ ఎక్కడున్నా కూడా భారతీయ జనతా పార్టీలో ఉండకూడదు. మన నాయకుడు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకంటే ముందు ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా వచ్చినప్పుడు నాకు గుర్తున్నది, దేశవ్యాప్తంగా హోర్డింగ్లు వచ్చినాయి, I'm a Hindu national అని. భారతీయ జనతా పార్టీలో పనిచేసుకోవాలంటే, ఈ దేశం భవిష్యత్తును కాపాడాలంటే, హిందూ రాష్ట్రాన్ని నిర్మించాలంటే నా కులం హిందుత్వం, నా కులం భారతీయ తత్వం తప్ప వేరేది ఉండదు. ఇది ఎవరన్నా భారతీయ జనతా పార్టీల కులాల గురించి మాట్లాడితే అది భారతీయ జనతా పార్టీ హైకమాండ్ సహించదు, సహించకూడదు కూడా. ఢిల్లీలో ఏమైందండి? ఢిల్లీలో ఏమైంది? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చినప్పుడు ఆజాదీ ఆజాదీ అని కూడా తిరిగారు కదా. వాళ్ళందరినీ హిందువులందరూ ఒకటై దవడ మీద ఒకటి వీక్తే దవడ పనులన్నిటికీ ఆజాదీ వచ్చింది. ఇప్పుడు అందులో కేజ్రీవాల్ గాని పనులు ఉన్నాయి, సిసోడియా గాని పనులు కూడా ఉన్నాయి అందులో దవడ పనులు. కేసీఆర్ కులం చాలా పెద్దదని ముఖ్యమంత్రి అయిందండి. కేసీఆర్ కులం సంఖ్య ఎంత అండి? ఒక శాతం ఉంటుంది, కొద్దిగా అటు ఇటు ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి అందుకే అయిందండి, కులం పెద్దదని అయిందా? తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిండని కేసీఆర్ని ముఖ్యమంత్రి చేసిండ్రు, ఆయన కోట్లు వేసారు. పది సంవత్సరాల తర్వాత ఈ కేసీఆర్ దిక్కుమాలిన గుణం ఉన్నది, కేసీఆర్ కంటే పూరగాన్లది, కేసీఆర్ పూరగాన్లది ఇంకా దరిద్రపు గుణం ఉన్నదని ఓడగొట్టింది. ఇక్కడ కులం కాదు, గుణం ముఖ్యం రాజకీయాలలో. ఇంకోటి, ఈ బీసీలు నలభై ఆరు శాతము, ఓసీలు పదమూడు శాతము, ఎస్సీ పదిహేడు శాతము, ఎస్టీ పది శాతం పైన, మైనారిటీలు సుమారు పదమూడు శాతం, ఇవన్నీ వంద అయిపోయినాయి. క్రిస్టియన్లు లేనే లేరు అంటుండు రేవంత్. సరే, ఇవన్నీ వంద శాతం అయిపోయినాయి. ఇది ఒఫీషియల్గా వచ్చింది బయటికి. ఈ కులాల వారీగా నెంబర్లు ఒఫీషియల్గా రానే రాలేదు. ఈ లీకులేంది? దమ్ముంటే రేవంత్ ఏదైతే లీకులు ఇస్తుండ్రో, మీరు ఇస్తుండ్రా, ఆ కేసీఆర్ ఇస్తున్నాడా, టీఆర్ఎస్ వాళ్ళు కలిసి చేపిస్తున్నారా, ఇదంతా రాజకీయము, బీజేపీ వాళ్ళు ఎవరైనా బుట్టలు పడుతుండ్రా, తెలిసి పడుతుండ్రా, తెలియక పడుతుండ్రా, కావాల్సుకొని పడుతుండ్రా, ఇదంతా తెలవాలంటే ఒఫీషియల్ చేయండి నెంబర్లు. గంట సేపట్లో అవి తప్పని రుజువు చేస్తా, గంట సేపట్లోనే ఇప్పుడు లీక్లలో వచ్చేటి అన్ని. కాబట్టి రాజకీయాలలో రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కులం కాదు, గుణం ముఖ్యం.